ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
పాసిబుల్ అవుతుంది. ఇంతకుముందు ఇవన్నీ మనకు పెద్ద పెద్ద హాస్పిటల్స్లోనే, ఈ క్వాటర్నరీ హాస్పిటల్స్లోనే అవైలబుల్ అయ్యాయి.
సార్ ఆరోగ్యశ్రీ సార్ ఒకసారి ఒక ఒక యాంగిల్ పెట్టేసుకోండి.
ఇది యాక్చువల్గా కనిపించదు, హెయిర్ వచ్చేస్తుంది.
ఉండు, అట్లే ఉండు.
నా పేరు doctor Murali, consultant neurosurgeon. So neurosurgery department in Kims Saveera Hospital. మేమిద్దరం డాక్టర్స్ ఉన్నాం మెయిన్గా. My senior colleague Doctor Anil and Doctor Murali, నేను. సో మెయిన్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి, ఈ కేసు గురించి చెప్పడానికి గల మెయిన్ ఉద్దేశం, ఇందాక సార్ చెప్పినట్టుగా కొంత కాంప్లికేటెడ్ కేసు ఇది. సో రెగ్యులర్గా ప్రైవేట్ సెటప్స్లో కానీ ఎక్కడ అంత ఈజీగా చేయలేరు ఎవరు. సో సక్సెస్ఫుల్గా ఈ కేస్ మన మీడియా కవరేజ్ ద్వారా మన గురించి, మా డిపార్ట్మెంట్ గురించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వాళ్ళు మనల్ని ఓపీలో అప్రోచ్ అవ్వడం జరిగింది. సో అప్రోచ్ అయిన తర్వాత ప్రాపర్గా ఎవాల్యుయేషన్ అంతా చేస్తున్నాము. సో వాళ్ళకి ప్రోస్ అండ్ కాన్స్, సర్జరీ వల్ల వచ్చే డిఫికల్టీస్, సర్జరీ వల్ల వచ్చే అడ్వాంటేజెస్, వదిలేటి చేయకపోవటం వల్ల వచ్చే డిఫికల్టీస్ అన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఆవిడ కొడుకు వాళ్ళందరూ కూడా వచ్చినారు అప్పుడు. సో వాళ్ళు కూడా well educated well educated so they understood all the terms and ఇదన్ని conditions అన్నీ అర్థం చేసుకున్నారు. So they trusted us and they she got admitted in our hospital, and one fine day we operated her without any complications. Post ఆపరేటివ్గా కూడా మళ్ళీ స్కాన్ చేసి చూస్తున్నాము. సో స్లోగా గ్రాడ్యువల్గా she recovered and all the symptoms got subsided. Symptoms అన్నీ తగ్గినాయి. Patient got back to her normal life, particularly in our neurosurgery department. Like ఏంటంటే ఒక డెడికేటెడ్ న్యూరో సర్జరీ ఐసీయూ ఒకటి ఓపెన్ చేస్తున్నాము. Six to eight beds I C U ఇది, ఆల్మోస్ట్ ఎయిట్ పేషెంట్స్ని అకామిడేట్ చేయడానికి. సో ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అప్గ్రేడ్ చేసుకుంటూ పోతూ ఉన్నాము ఐసీయూలో. So as a team of doctors, critical care and neurosurgery, we are efficiently managing many cases.
నమస్కారం అండి. నా పేరు సిద్ధారెడ్డి, హాస్పిటల్ సీఓగా ఉన్నాను. So the best skill set doctors, senior consultants in neuro surgery department, ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా చాలా అనుభవజ్ఞులైన సీనియర్ డాక్టర్స్ ఉన్నారు. వారికి సపోర్ట్ సిస్టమ్గా ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన దగ్గర ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అందులో కూడా మనం క్వాలిఫైడ్ ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ని as well as critical care, sir చెప్పినట్టు క్రిటికల్ కేర్ అండ్ అనస్థీషియా, ఈ మూడు సపోర్ట్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సపోర్ట్ సిస్టమ్స్ కూడా highly qualified and experienced doctors తోటి ఉన్నప్పుడు మాత్రమే మనకి ఇటువంటి గొప్ప రిజల్ట్స్ రావడం అనేది సాధ్యమవుతుంది. సర్జన్స్ చాలా శ్రమించి సర్జరీ చేశారు. దాని తర్వాత సపోర్ట్ ఏదైతే ఉందో సర్జన్స్తో పాటుగా ఈ సపోర్ట్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంది మన దగ్గర. సో అది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ. అండ్ టెక్నాలజీ, ఈ ఈ సర్జరీ కానివ్వండి, ఇంకా కొన్ని సర్జరీస్ చేశాము. హై ఎండ్ మైక్రోస్కోప్ సుమారుగా దగ్గర దగ్గరగా రెండు కోట్ల పైచిలకు ఖర్చు అవుతుంది అది మైక్రోస్కోప్ న్యూరో సర్జరీలో వాడడానికి. అంత ఖరీదైన మైక్రోస్కోప్ కానివ్వండి, ఇంకా వేరే గ్యాడ్జెట్స్ ఏవేవి కావాలి అవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి సమకూర్చడం వల్ల మనం చాలా అరుదైన సర్జరీస్ని ఇక్కడ మన సొంత ఊర్లోనే చేసుకోగలుగుతున్నాము. మెయిన్గా ఏంటంటే ఇక్కడ నుంచి పేషెంట్స్ ఎవరు కూడా వేరే పట్టణాలకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అది ఎంత కాంప్లికేటెడ్ కేసు అయినా, ఏ రకమైన లైఫ్ థ్రెటనింగ్ కేసు అయినా సరే చేయడానికి మన కిమ్స్ సవీరాలో ఫెసిలిటీస్, డాక్టర్స్ అందరూ రెడీగా ఉన్నారు. మీడియా ద్వారా ప్రజలందరికీ చెప్పదలుచుకున్న ముఖ్యమైన పాయింట్ అదే, భయపడాల్సిన పని లేదు. Anything and everything can be done here in our own town Anantapur.
నా పేరు doctor Anil. First of all, good morning to everyone. నా పేరు doctor Anil, consultant neuro. So ఇవాళ మిమ్మల్ని పిలిచింది ఒక రేర్ కేస్ జరిగింది కిమ్స్ సవీరాలో, దాని గురించి ఆ, ఆ, చెప్పడానికి. ఆ, ఈవిడ పేరు ఆదినారాయణమ్మ. ఆ, ఈవిడ మాకు ఒక one and half month back severe headache, తర్వాత వాకింగ్ డిఫికల్టీ అండ్ ఈ కంప్లైంట్స్తో వచ్చారు. ఈ హెడేక్ చాలా సివియర్గా ఉండడం వల్ల డైలీ యాక్టివిటీస్ చేసుకోలేని పరిస్థితిలో ఉండిన్నారు. సో ఎంఆర్ఐ చేస్తే ఆమెకు బ్రెయిన్లో ఒక ట్యూమర్ బయటపడింది, టెంటోరియల్ లీజన్. ఎందుకు ఆ- ఆ లీజన్ అంత ప్రాబ్లం అంటే దాని లొకేషన్, అది బ్రెయిన్ డెప్త్స్లో ఉంటుంది. సో యూజువల్గా దాన్ని తీయాలి అంటే సర్జికల్ ఎక్స్పర్టీస్ కావాలి అండ్ లేటెస్ట్ ఎక్విప్మెంట్ అవసరం ఉంటుంది. సో ఆ, మనకు కిమ్స్ సవీరాలో కావాల్సిన లేటెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎక్స్పర్టీస్ అంతా ఉంది కాబట్టి ఇక్కడే చేస్తాము అని చెప్పాము. వాళ్ళు యాక్చువల్గా బెంగళూరు అంతా ఎంక్వైరీ చేసి వచ్చి ఫైనల్గా ఇక్కడ చేయించుకుంటామని చెప్పి వచ్చారు. సో ఆమెకు ఆ, వెనక వైపు నుంచి కొంత ఎముక తీసేసి బ్రెయిన్ డెప్త్స్లోకి వెళ్ళి ఏదైతే ట్యూమర్ ఉందో అంత తీసేసాము. సో ఆపరేషన్ తర్వాత ఆవిడ ఒక నెలన్నర తర్వాత ఇప్పుడు అన్ని యాక్టివిటీస్ చేసుకోగలుగుతున్నారు. కంప్లీట్గా సిమ్టమ్స్ అన్నీ రిజాల్వ్ అయిపోయాయి. ఆమె రోజువారీ పనులు, ఇంట్లో పనులు అన్నీ ఆవిడే చేసుకోగలుగుతున్నారు. సో ఆ, ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ మేనేజ్ చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ మన దగ్గర ఉన్నాయి, కిమ్స్ సవీరాలో ఉన్నాయి. ఆ, న్యూరో ఒక డెడికేటెడ్ ఐసీయూ ఉంది న్యూరో సర్జరీకి, న్యూరో ఇంటెన్సివిస్ట్ ఉన్నారు. ఏం ఏం ప్రాబ్లం వచ్చినా కూడా రౌండ్ the clock manage చేయడానికి డాక్టర్స్ ఉన్నారు.
కొండ కడప జిల్లా కొండాపురం సార్ మాది. తలనొప్పితో నేను చాలా ఇబ్బంది పడతాను సార్. ఎంత లెక్కలు చూపించుకొని ఎక్కడ కూడా బాగా కాలేదు. ఇక్కడ తెలిసి ఇక్కడ వచ్చినాము. ఆ మురళి సారు, అనిల్ సారు నాకు బాగా సేవ్ చేసినారు, నన్ను బాగా చూసుకున్నారు. నేను బాగుండా సార్ ఆరోగ్యంగా.
ఎప్పుడు జాయిన్ అయినావు నువ్వు హాస్పిటల్లో?
ఇది రెండో నెల సార్.